శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మన సంస్కృతిలో భాగం సర్వజీవులలో దైవాన్ని దర్శించగలగటం. అంతటి మహత్తరమైన గొప్ప వారసత్వ సంపద మనది. ఈనాడు మన తోటి మనిషిని ప్రేమించలేక ద్వేషిస్తున్నాం. ఎన్నో భేదాలు విభేదాలు కల్పించి మరీ చూస్తున్నాం. అంతటా ఆత్మారాముని దర్శించగలిగే గుణం అనిర్వచనీయం, అద్భుతం. ఆ సంస్కృతికి వారసులం అవుదాం. మన మనస్సులలో కుట్రలు, కుతంత్రాలు, విభేదాలు ఏమీ వద్దు. భరత భూమి అంటే దైవభూమి అని పెద్దల మాట, అది పండితుల మాట కూడా. భరతభూమిని విశ్వశాంతి వేదికగా మలుచుకుందాం. ముందు తరాలకు చక్కని మార్గాన్ని చూపుదాం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. దుష్టులకు దూరంగా ఉండాలిరా, దుష్టులకు దూరముగా ఉండాలిరా, శిష్టులకు దగ్గరగా, శిష్టులకు దగ్గరగా, మరీ మరీ దగ్గరగా ఉండాలిరా, మరీ మరీ దగ్గరగా ఉండాలిరా. ఇదే ఇదే దైవభక్తి, ఇదే ఇదే దైవభక్తి, ఇదే ఇదే దేశభక్తి, ఇదే ఇదే దేశభక్తి. దుష్టులకు దూరంగా ఉండాలిరా, దూరముగా ఉండాలిరా. ఆశలకు దురాశలకు దూరముగా ఉండాలి, ఆశలకు దురాశలకు దూరముగా ఉండాలి. నిరాశ నిస్పృహలను, నిరాశ నిస్పృహలను దరిచేరనీయకుండా, నిరాశ నిస్పృహలను దరిచేరనీయకుండా నిండు మనసుతో మెండుగా ఉండాలిరా, నిండు మనసుతో మెండుగా ఉండాలిరా. దుష్టులకు దూరముగా ఉండాలిరా, దూరముగా ఉండాలిరా. ఇంద్రియాల వెంట పరుగులు తీయకుండా, ఇంద్రియాల వెంట పరుగులు తీయకుండా, పంచేంద్రియాలను పంచేంద్రియాలను వశములో ఉంచుకోవాలి, పంచేంద్రియాలను వశములో ఉంచుకోవాలి. సాధనతో నిత్య సాధనతో, సాధనతో నిత్య సాధనతో.
దుష్టులకు దూరముగా ఉండాలిరా, దూరముగా ఉండాలిరా. మనిషిని తోటి మనిషితో కలిపేది మనసురా, మనిషిని తోటి మనిషితో కలిపేది మనసురా. ఆ మనసే మాధవ నిలయమైతే, ఆ మనసే మాధవ నిలయమైతే మన జీవితమే ధన్యమురా, మన జీవితమే ధన్యమురా. దుష్టులకు దూరముగా ఉండాలిరా, దూరముగా ఉండాలిరా. కనిపించే లోకము మనది కాదురా, కనిపించే లోకము మనది కాదురా. లోచూపుతో దర్శించే, లోచూపుతో దర్శించే ఆనందలోకమే మనదిరా. లోచూపుతో దర్శించే ఆనందలోకమే మనదిరా, మనదిరా, మనదిరా. అది ఆత్మారామ దర్శనం, అది ఆత్మారామ దర్శనం, ఆత్మారామ దర్శనం. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.